Welcome to D24 news. Kakinada జిల్లా కిర్లంపూడి మండలం వీరవరం గ్రామంలో వేంచేసి ఉన్న వనదుర్గమ్మ వారి 8వ వార్షికోత్సవం పురస్కరించుకుని భారీ అన్న సమారాధన కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. జేజేలు గురువు పర్యవేక్షణలో ప్రధాన అర్చకులు సూర్యదత్త వారి ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా జేజేలు గురువు మాట్లాడుతూ అమ్మలగన్న అమ్మ వనదుర్గమ్మ కోరికలు తీర్చే తల్లి అని, భక్తుల కోరికలు నెరవేర్చడంతో అమ్మవారిని దర్శించుకునేందుకు ప్రతిరోజు ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారని, 7 వారాలు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సంతానం లేని వారికి సంతానం కలిగించి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా అమ్మవారు నిలుస్తూ ఉండడం అనడంలో ఎటువంటి సందేహం లేదని జేజేల గురువు తెలిపారు. అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేసి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు కరి శ్రీను, వెలుగుల సూరిబాబు, చింతల సత్యానందరావు, చింతల విజయ్ కుమార్, దంటా సుబ్బారావు, అమ్మాసాల యువరాజు, కరి సాయి, మర్రి సుబ్బారావు, మరౌటి గోవింద్, దంతా సురేష్, జనపరెడ్డి శివ, పురే రాంపండు, చింతల విజయ్, ఆలయ కమిటీ పెద్దలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మవారి యొక్క దివ్య ప్రసాదం స్వీకరిస్తూ ఉంటారని, అలాగే భోజనం చేసిన భక్తులు తొందరగా వచ్చి భోజనం చేసేవారిగా కోరుతున్నామండి. హలో, శ్రీ శ్రీ వనదుర్గమ్మ.
హలో, దంట ఏ శంకర్ గారు అమ్మవారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని కూడా. హలో, ఇస్పెట్టి సీని గారు 100 రూపాయలు అమ్మవారు.
మరి వీరవరం గ్రామంలో వెలుస్తున్నటువంటి శ్రీ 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 వనదుర్గ అమ్మవారు 2018 సంవత్సరంలో, అంతకన్నా పూర్వం సూర్యనారాయణ శర్మ భవానీ గారి చేతుల మీదుగా పూజించబడి వెలుగులోకి వచ్చినటువంటి ఈ అమ్మవారు గత 8వ వార్షికోత్సవ అన్నదాన సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది మరి దీని ముఖ్య విశేషం ఏమనగా, మా గుడిలో పురోహితులైనటువంటి సూర్యదత్త, మోహనదత్త, వేద శుక్లది వేద పండితులైనటువంటి వారు జిల్లాలోనే అత్యంత ప్రాముఖ్యంగా ఉండేటువంటి అమ్మవారి అలంకారానికి వేదాశీర్వచనానికి వారు పలికినటువంటి పలుకులు విశేషమైనటువంటి వాగ్దానాలతో ఉండేటువంటి విశేషమైన అమ్మవారి యొక్క అనుగ్రహం పొందినటువంటి వారిగా మా గ్రామాన్ని ఏలేటువంటి ఈ వనదుర్గమ్మ వారు విశేష అన్నదాన ప్రసాదాలు మరియు వాళ్ళ సేవలో తరింపబడినటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి అమ్మవారికి ఆశీర్వచనాలు తీసుకోవాలని మరి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి టీవీ ప్రముఖులకు నమస్కారం.
దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః ఆయురిత్యాయుః. ఓం దుర్గేశ్వతో హర్షభీషమజయజంతో స్వస్తి.
స్మృతామతిమదేవ శుభాం దదాతి.
దారిద్ర్య దుఃఖభయహారిణికాత్మజన్యాం సర్వోపకారకరణాయ సదార్థచిత్తాం. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్రౌషధ హస్త్రయంత్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ శత్రూన్ నాశయ నాశయ ఆయుర్వర్ధయ వర్ధయ. ఓం నమో భగవతే శ్రీ మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరిధాయ సర్వదిక్షోభనహరాయ ఓం భట్ పరబ్రహ్మణే పర వజ్రనఖాయ
భారీ ఎత్తున మహాన్నదానం జరుగుతుంది.
శ్రీ శ్రీ వనదుర్గ అమ్మవారి ఆలయం వీరవరం గ్రామంలో వేంచేసి ఉన్నది. ఈ అమ్మవారికి ఎవరైనా ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా అందరికీ ఉండి ఈ గ్రామంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతోటి శరీరం అంతా కూడా సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉంటారని కోరుకుంటున్నాం. అలాగే ఈ అమ్మవారిని ఎవరైతే శుక్రవారం వచ్చి కోరిక కోరుకుని 7 శుక్రవారాలు కోరిక కోరుకుంటారో వారికి తప్పనిసరిగా ఆ కోరికంతా కూడా దిగ్విజయం అవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. శ్రీమాత్రే నమః.
దానికి పెళ్లి కానటువంటి వివాహితులకు పెళ్ళయింది, పిల్లలు లేనటువంటి వారికి సంతానం కలిగింది. ఈ రోజు 8వ వార్షికోత్సవంలో ఒక అబ్బాయి ఒక అమ్మాయికి మగ సంతానం కలిగిన కారణంగా పులిహార చేయడం జరిగింది. అలాగే ఆరోగ్యం బాగోలేనటువంటి వారు కూడా అన్నదానానికి వాళ్ళు సహకరించి అమ్మవారి యొక్క విశిష్టతని తెలుసుకోవడం కోసం మరి ఖచ్చితంగా 7 శుక్రవారాలు ఎవరైతే ఆచరించి అమ్మవారి దర్శనం చేసుకుంటారో అది జరగని ఎడల నన్ను మీరు ప్రశ్నించవచ్చు. శ్రీమాత్రే నమః.